ఈరోజు చాలా షార్ట్ నోటీస్లో ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ కూడా ఈరోజు జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్కి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులందరికీ మా baggu sarojinidevi hospital తరపున, అర్కా ఐవీఎఫ్ తరపున మరియు నా తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి మెయిన్ కారణం ఏంటంటే, మన హాస్పిటల్కి ఎన్ఏబిహెచ్ అక్రిడిటేషన్ అనేది రావటం జరిగింది. ఇది ఒక మన జిల్లాలో ఒక అరుదైన అచీవ్మెంట్ కావడం వల్ల ఈ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుందామని చెప్పి నిర్ణయం తీసుకొని ఈరోజు ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. మన హాస్పిటల్ యాక్చువల్గా 2017లోనే మన జిల్లాలో మొట్టమొదటిసారిగా ఎన్ఏబిహెచ్ ఎంట్రీ లెవెల్ అక్రిడిటేషన్ సాధించడం జరిగింది. అక్కడి నుంచి అంచెలంచెలుగా రెన్యూవల్ చేసుకుంటూ ఈరోజు ఫుల్ అక్రిడిటేషన్ సాధించాం. ఎన్ఏబిహెచ్ అంటే National Accreditation Board for Hospitals and Health Care Facilities. ఇది మన భారతదేశంలో ఆరోగ్య రంగంలో నాణ్యతా ప్రమాణాలను ఇంప్రూవ్ చేయడానికి క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఒక అనుబంధ సంస్థగా ఇది ఏర్పడి మన దేశంలో ఉన్నటువంటి వివిధ హాస్పిటల్లో హెల్త్ కేర్ నాణ్యతా ప్రమాణాలని పెంపొందించడానికి పనిచేస్తున్న సంస్థ. ఇది International Society for Quality in Health Care అనే ఆర్గనైజేషన్లో మెంబర్గా ఉంది. అలాగే ఈ ఎన్ఏబిహెచ్ అనేది Asian Society for Quality in Health Care అనే ఆర్గనైజేషన్లో ఫౌండర్ మెంబర్గా కూడా ఉంది. అయితే ఈ ఎన్ఏబిహెచ్ ఎందుకు వస్తుందంటే, వీళ్ళు హాస్పిటల్స్లో హెల్త్ కేర్ ఏ ఏ ప్రమాణాలు పాటిస్తున్నారని తెలుసుకోవడానికి సుమారుగా 365 హెల్త్ కేర్ ప్రొసీజర్స్ని వాళ్ళు స్టడీ చేసి హాస్పిటల్స్ ఈ నాణ్యత ప్రమాణాలన్నీ పాటిస్తున్నారో తెలుసుకొని అక్రిడిటేషన్ ఇవ్వటం జరిగింది. ఇలాంటి అక్రిడిటేషన్ మన హాస్పిటల్ పొందినందుకు నేను చాలా సంతోషంగా మీ అందరి దృష్టిలో తీసుకొద్దామని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఈ ఎన్ఏబిహెచ్ యొక్క ఇంపార్టెంట్ ఉద్దేశం ఏంటంటే హాస్పిటల్స్లో హెల్త్ కేర్ని క్వాలిటీని ఇంప్రూవ్ చేయాలి, నాణ్యతా ప్రమాణాన్ని పెంపొందించాలి. అలాగే ఇలాంటి నిర్దేశించిన నాణ్యత ప్రమాణాలు పాటిస్తున్న హాస్పిటల్స్లో పేషెంట్ యొక్క సంరక్షణ అనేది, వాళ్ళ యొక్క సేఫ్టీ అనేది చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. ఈరోజు మనం చూస్తున్నాం చాలా హాస్పిటల్స్లో చీటికి మాటికి గొడవలు అవ్వటం హెల్త్ కేర్లో చాలా కామన్ అయిపోయింది. దీనికి మెయిన్ కారణం ఏంటంటే హాస్పిటల్స్ పైన పేషెంట్కి నమ్మకం లేదు, పేషెంట్స్ పైన డాక్టర్స్ నమ్మకం లేదు. ఇలాంటి మంచి రిలేషన్షిప్ లేని సందర్భంలో ఇలాంటి గొడవలు అవుతున్నాయి. ఇలాంటివి తగ్గటానికి కూడా అన్ని హాస్పిటల్స్ నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ పేషెంట్స్ యొక్క నమ్మకాన్ని పొందటం వల్ల ఇది జరుగుతుందని చెప్పి ఈ ప్రమాణాలు నిర్దేశించుకొని ప్రతి హాస్పిటల్ కూడా ఇంకా ముందు ముందుకి సాగటానికి ఇది ఒక సోపానంలా పనిచేస్తుందని మీకు తెలియజేస్తున్నానండి.
తర్వాత దీన్ని తీసుకోవటంలో మొదట్లో మనకు 2017లో ఫస్ట్ టైం మన జిల్లాలో మొట్టమొదటిసారిగా వచ్చింది. అప్పట్లో మనం చూసినప్పుడు చాలా డెఫిషియన్సీస్ నేనే నోటీస్ చేసుకున్నాను. కానీ మనం ఇంకొకరితో కంపేర్ చేయడం కాదు, మనల్ని మనల్ని అప్లిఫ్ట్ చేసుకోవాలని చెప్పి మన హాస్పిటల్ అంతర్జాతీయ ప్రమాణాలతో విభిన్న రంగాల్లో మంచి కేర్ ఇచ్చేటట్టుగా దీన్ని తీర్చిదిద్దడం జరిగిందండి. ఈ విషయం గురించి మీకు ఒకసారి చిన్న పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేస్తూ మన హాస్పిటల్స్లో ఏంటేంటి ఫెసిలిటీస్ ఉన్నాయి అని ఈ సందర్భంగా మీకు తెలియచేయడానికి నేను సంతోషిస్తున్నాను. Thank you అండి.